అండి. ఈరోజు మనము ఇది ఇక్కడ నాగరాజు గారి ఫీల్డ్ అని మన పులికల్లు తాలూకా వచ్చేసి మనకు చేలూరు అండి. చేలూరు ములకల చెరువు, చేలూరు ములకల చెరువు టు చేలూరు ఒక ముప్పై కిలోమీటర్ దూరంలో ఉందండి చేలూరు. ఆ చేలూరు దగ్గరలో పులిగల్ అనే విలేజ్లో నాగరాజు అనే ఫార్మర్ మనది టమాటా నాటాడండి, సలార్ అనే వెరైటీ. అతని ఆల్రెడీ ఇది నాలుగో కటింగ్ అండి. అతని మాట తెలుసుకుందాము. నమస్తే అన్న, బాగున్నారన్న?
బాగానే ఉంది.
ఎలా ఎలా ఉందన్న మనకు?
పర్వాలేదు, బాగానే ఉంది.
బాగుందా?
బాగా పర్వాలేదు, టాప్ రేట్ ఒక రకంగా పోతా ఉంది.
మార్కెట్ ఎలా ఉందన్న? టాప్ రేట్ పోతుందా?
పోతుంది.
ఓకే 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 అన్న. ఇది ఇది ఎన్నో కటింగ్ అన్న ఇప్పుడు? ఇది నాలుగో నాలుగో కటింగ్.
ఇది నాలుగు ఒకటి.
మార్కెట్లో ఈ సైజు ఓకే అంటున్నారన్న?
ఓకే అంటాను.
ఎవరు మన కొనే వాళ్ళు వెండర్స్? గట్టిగా ఉందా కాయ? గట్టిగా ఉందా?
గట్టిగానే ఉంది.
గట్టిగా ఉందా? మార్కెట్లో కూడా కొనే వాళ్ళు కూడా మరి దీన్ని లైక్ చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఓకే. పంట ఎలా ఉంది? పంట ఎలా ఉందన్న? పంట బాగుందండి, ఎలా చెప్పండి.
బాగానే ఉంది. బాగానే కోత అంతా బాగానే ఉంది. అంతా సూపర్గానే ఉంది.
ఓకే, సూపర్గా అండి. ఇంకా రెండు మూడు మాటలు చెప్పండి. ఏంటంటే అంటే తెగులు తట్టుకుంటుందా, లేదంటే ఇది కాయ సైజు కానీ
సైజుకి దానికి దీనికి ఏం భయం లే, అంతా పర్వాలే.
ఏం భయం లేదా?
బాగానే ఉంది.
ఓకే ఓకే. మీకు బాక్స్ బాగా దిగుతుందా?
తెగుతుంది.
బాక్స్ బాగా దిగుతున్నాయి.
బాగానే ఉంది.
ఓకే ఓకే ఓకే. ఇంకా మీరు మిగతా రైతులకు చెప్తున్నారా మరి ఇది సలార్ వాడమని చెప్తున్నారా?
చెప్తున్నామా. ఇప్పుడు సలార్ దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు నార వేసినామా.
ఆల్రెడీ లక్ష పైన వేసినారు ఆల్రెడీ ఇది తోట చూసి కూడా.
వేసినామా సలార్.
ఓకే ఓకే. మిగతా రైతులకు చెప్పండి. వెండర్స్ అయితే దీన్ని లైక్ చేస్తున్నారు కదా. ఈ కాయ ఎక్కడికి వెళ్తుంది?
కోలార్
కోలార్ కోలార్ కోలార్ ఏమ ఏమండి ఏ మార్కెట్కి ఏమండి?
టిఎన్ఆర్ టిఎన్ఆర్.
టిఎన్ఆర్. మీరు గమనించగలరు, కోలార్ మార్కెట్లో టిఎన్ఆర్ అనే మండికి వెళ్తుందండి మన సలార్ అనే వెరైటీ టమాటా. దీన్ని వచ్చేసి మన చందు గారని రెగ్యులర్గా తీసుకెళ్తాడు. అతనే అతని మాటలు మీరు చెప్పింది విన్నారు. మీరు కూడా రైతులు కూడా దీన్ని గమనించి సలార్ వెరైటీ వేసుకొని అధిక దిగుబడులు పొందవలసిందిగా కోరుచున్నామండి. మీరు మిగతా రైతులకు చెప్పండి. ఓకే, ఇబ్బంది ఏం లేదు కదా మీకు?
ఏమి ఇబ్బంది లే.
ఓకే ఓకే అన్న, thank you.